ఇది ప్రపంచాన్ని కుదిపేసింది ఈ సంఘటన. ఎందుకంటే ఈ పాపకు లాయర్ లేదు, ఈ పాప తరపున ఈ పాప న్యాయం అన్యాయం చేసిందా, న్యాయం క్రైమ్ చేసిందా లేదా అని వాదించడానికి ఎవరు లేరు. ఆ తర్వాత ఇరాన్లో ఏంటంటే బాలికల వయస్సు క్రిమినల్ ఏజ్ అంటారు దాన్ని. ఈ క్రిమినల్ ఏజ్ నైన్ ఇయర్స్ అనమాట బాలికలకి, బాలురికి మాత్రం పదహారేళ్ళు. సో అంటే మినిమం ఏజ్ అనమాట అది. బా బాలురికి పదిహేను ఏళ్ళు, ఫిఫ్టీన్ ఇయర్స్, బాలికలకి మాత్రం క్రిమినల్ రెస్పాన్సిబిలిటీ ఏజ్ అంటారు, ఏజ్ తొమ్మిదేళ్ళు. కానీ ఇంటర్నేషనల్గా ఈ ఏజ్ గ్రూప్ని జువనైల్గా పిలుస్తారు, అంటే బాల నేరస్తులు. వీళ్ళు బాల నేరస్తులకి సపరేట్ హక్కులు ఉంటాయన్నమాట. కానీ అది ఫాలో కావట్లేదు ఇరాన్లో. ఇరాన్లో వేరే వీళ్ళ షరియా లా ప్రకారమే ఉంది. యాక్చువల్గా Iran conventions of the rights of the child అని ఇంటర్నేషనల్గా ఒక చట్టం ఉంది. ఆ చట్టంలో ఇరాన్ సంతకం చేసింది. అయినప్పటికీ ఇటువంటి బాలికలను పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై వరకు ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది మంది పిల్లల్ని ఉరిదీసింది ఇరాన్ ప్రభుత్వం. సో దీని మీద ఇంటర్నేషనల్గా ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ అనే ఒక హక్కుల సంస్థ రెండు వేల ఇరవై ఐదులో ఒక డీటెయిల్ రిపోర్ట్ కూడా ఇరాన్లో ఈ బాలబాలికల హక్కులు ఎలా కాలరాచి వేయబడుతున్నాయని ఒక డీటెయిల్ రిపోర్టు ఇచ్చిందనమాట. సో ఆ తర్వాత కూడా ఇలాంటివి కంటిన్యూ వచ్చింది కంటిన్యూ అవుతూనే వచ్చాయి. మాషా అమీని అనే ఆమెను రెండు వేల ఇరవై రెండులో చంపేస్తారు. ఆమెకి ఇరవై రెండేళ్ళు, కుర్దిస్ ఉమెన్. ఆమెను మూడు రోజులు కస్టడీలో పెట్టుకుని కొట్టి కొట్టి చంపేశారు. అప్పుడు ఆ అది పెద్ద ఎత్తున ఉద్యమానికి దారితీసింది ఇరాన్లో. రెండు వేల ఇరవై రెండులో ఉమెన్ లైఫ్ అండ్ ఫ్రీడమ్ పేరుతో మొత్తం దేశమంతా బురకాలు ఇప్పి తగలబెట్టారు. మహిళలు బహిరంగ ప్రదేశాల్లోకి వచ్చి నిరసన తెలియజేశారు. దాన్ని ఉక్కుపాదంతో ఇరాన్ ప్రభుత్వం అణిచేసింది. మొత్తం ఏడు వందల యాభై మందిని చంపేసింది. అందులో పదకొండు మందిని ఉరిదీసింది. ముప్పై వేల మందిని అరెస్ట్ చేసింది. ఆ ఉద్యమానికి సపోర్ట్ చేసిన ఆడవాళ్ళని మగవాళ్ళని ముప్పై వేల మందిని అరెస్ట్ చేసింది. చాలా మంది దేశం వదిలి పారిపోయారు. అది కూడా మొత్తం ప్రపంచాన్ని కుదిపేసిన ఉద్యమం వచ్చి ఉమెన్ లైఫ్ ఫ్రీడమ్ అనే ఉద్యమం అన్నమాట. ఆ తర్వాత ఫేమస్ కేసు వచ్చి మరియం కరిమి రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె భర్త టార్చర్ పెడుతుంటే ఆ టార్చర్కి వ్యతిరేకంగా పోరాడే క్రమంలో భర్త చనిపోతే ఈ మీద హత్య కేసు పెట్టి ఆమెను ఉరిదీయించి, ఆ ఉరి కూడా ఎవరి దగ్గర వేయించారంటే ఆమె కూతురు దగ్గరే ఉరియించారు. అది ఇంకా ఘోరం అన్నమాట. తల్లిని కూతురే చంపినట్టుగా అయిపోయింది బహిరంగ ప్రదేశంలో. ఆ తర్వాత నర్గీస్ మొహమ్మది అనే ఆమెను దాదాపు ఇరవై నాలుగు సార్లు జైల్లో పెట్టాడు. ఈమెకు నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. ఇప్పటికి కూడా ఈమెను అప్పుడప్పుడు అరెస్టులు చేసి లాస్ట్ ఇయర్ కూడా అరెస్ట్ చేసి జైల్లో పెడతా ఉన్నారు అన్నమాట. ఆమె కూడా నిన్న కూడా యుద్ధానికి వ్యతిరేకంగా పిలిపిస్తూ ఒక వీడియో కూడా ఈమె చేసింది. ఇలాగా ఇరాన్లో ఏంటంటే ఉరి శిక్షలు కూడా చాలా ఎక్కువ అనమాట. రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వందల అరవై రెండు మందిని ఉరేసింది ఇరాన్ ప్రభుత్వం. అందులో ముప్పై ఒక్క మంది మహిళలు ఉన్నారు. అంటే ప్రపంచంలోనే ఏ దేశము ఇంతమందిని ఒక సంవత్సరంలో ఉరేయలేదు, అది ఇరాన్ చేస్తుంది. సో ఇరాన్లో ఈ స్థాయిలో స్త్రీల మీద అణచివేత, స్త్రీలను చంపడం ఆ ఉంది. అసలు స్త్రీ చేశారంటే కూడా సాక్ష్యం చెప్పాలంటే మళ్ళీ నలుగురు మగవాళ్ళు సాక్ష్యం చెప్పాలంట వాళ్ళ చట్టం ప్రకారం. అప్పుడే ఆ స్త్రీ గురైనట్టుగా కోర్టు నమ్ముతుందన్నమాట. అంత అంటే ఒక ఘోరమైన అనాగరికమైన చట్టాలు, అనాగరికమైన పద్ధతులు ఇరాన్లో ఉన్నాయి. అందుకనే ఇరాన్ ఈ రకంగా నాశనం కావడానికి వాళ్ళ దేశంలో స్త్రీ ఆ శపిస్తా ఉంది అని ఈ అమ్మాయి కథనాన్ని, ఈ అతేహ కథనాన్ని బయటికి తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నారు. శాపం ఉందా లేదా పక్కన పెడితే ఈ స్థాయిలో స్త్రీలని హింసించడం మాత్రం ఇరాన్ ప్రభుత్వం ఘోర కృత్యమని చెప్పాలి. దీన్ని ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాల హక్కుల సంఘాలు కూడా ఖండిస్తున్నాయి. ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ కావచ్చు, హ్యూమన్ రైట్స్ వాచ్ కావచ్చు, Centre for Human Rights in Iran అనే సంస్థ, అట్లాగే ఇరాన్ హ్యూమన్ రైట్స్ అనే ఇంకొక సంస్థ, ఇలాంటి సంస్థలు అన్నీ కూడా దీన్ని వ్యతిరేకిస్తూ పోరాడుతున్నారు. కానీ దాన్ని ఉక్కుపాదంతో ఇరాన్ ప్రభుత్వం అణచివేస్తా ఉంది. అందుకనే ఇప్పుడు ఇరాన్కి గతి పట్టడానికి ఈ అతేహా లాంటి వందలాది మంది బాలికలు, స్త్రీల శాపాలే కారణం అని.